అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ప్రతి నెలకి ఒక స్కామ్ హైలైట్లో ఉంటుంది. ఎందుకంటే మొదటగా రఘురామకృష్ణరాజు గారిని చంపబోయారు అన్నది కొన్నాళ్ళు లైమ్లైట్లో ఉంటుంది. విజయపాల్ గారు, సునీల్ కుమార్ గారు వీళ్ళందరూ ఏదో అరెస్ట్ చేస్తారు లేదా వాటికి సంబంధించి ఏదో జరుగుతుంది, ఒక నెల రోజులు అలా గడిచిపోతుంటుంది. ఆ తర్వాత పెద్దిరెడ్డి గారి భూ కుంభకోణం అని చెప్పి అటవీ ప్రాంతాలని ఆయన ఎలా ఆక్రమించారు అన్నది ఒక నెల రోజుల లైమ్లైట్లో ఉంటుంది. ఆ తర్వాత కాదంబరి జత్వానీ గారిని పోలీసులు ఎలా నిర్బంధించారు వైఎస్ జగన్ గారు జిందాల్ గారిని కాపాడడం కోసం, ఇలా మనకి నిత్యం హైలైట్లో ఆ టైంలో ఆయన చేసిన స్కామ్లు వాటన్నిటిని మనకి రోజు అలరిస్తూ ఉంటాయి. ఇప్పుడు కొత్తగా మనల్ని అలరిస్తున్న స్కామ్ పేరు మద్యం కుంభకోణం, liquor scam. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఆంధ్రాలో జరిగిన లిక్కర్ స్కామ్కి ఉన్న తేడాలు ఏంటి అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జనరల్గా మనలో కొంతమంది ఏమనుకుంటారంటే స్కామ్లు ఏమైనా చేయాలంటే చాలా తెలివితేటలు ఉండాలేమో అనుకుంటారు. ఎందుకంటే నిత్యం ఈ సైబర్ మోసాలు ఇవన్నీ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఎంతో కొంత తెలివైన వాళ్ళు, ఇంటర్నెట్ వాటికి సంబంధించి. రాజకీయాల్లో స్కామ్ చేసిన వాళ్ళందరూ చిల్లరగాళ్ళు. చిల్లర కోసం వాళ్ళు ఎంత దిగజారుడు పనైనా చేసే ఇదే ఉంటుంది. కేవలం ఏంటంటే రాజకీయ స్కాములు చాలా వరకు ఫ్లడ్ లైట్లు వేసిన వెలుతురులో దాగుడు మూతలు ఆడతారు. కేవలం వచ్చిన నెక్స్ట్ గవర్నమెంట్ దాన్ని తీయగలుగుతుందా, తీయలేదా, లాలూచి పడుతుందా, ఇలాంటి వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది తప్పితే నిజానికి స్కామ్ బచ్చా. ఢిల్లీ liquor scam గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఢిల్లీ liquor scam ఏంటంటే the great Anna Hazare గారి శిష్యుడు అరవింద్ కేజ్రీవాల్ ఏంటంటే ప్రైవేటుగా మద్యం దుకాణాలకి లైసెన్సులు ఇవ్వడానికి గవర్నమెంట్ డిసైడ్ చేసినప్పుడు మన కవితమ్మ, కల్వకుంట్ల కవితమ్మ ఏంటంటే అప్పుడే ఓ రెండు రోజుల క్రితం ఒక మీడియా ఇంటర్వ్యూలో శపథం చేశారు, నేను లిక్కర్ని ఎలాగైనా నిర్మూలిస్తానని. అందుకని కవితమ్మ ఏం చెప్తారంటే డబ్బులు తీసుకొని పలానా వాళ్ళకి లైసెన్స్ ఇవ్వాలి అని చెప్తారు. చెప్తే అక్కడ వాళ్ళకి మాత్రము లైసెన్స్లు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఏంటంటే వన్ టైం స్కామ్ జనరల్గా. ఎందుకంటే లైసెన్స్లు ఎవరికి ఇవ్వాలి, మన వాళ్ళకి లైసెన్స్లు ఇస్తే ఆ తర్వాత మనకి వాళ్ళకి మధ్య ఉన్న బేరాలు ఏంటి, దానికి సంబంధించి మనం ఏం చేస్తాం అన్నది ఒక స్కామ్. కానీ వైఎస్ జగన్ గారు ఈ స్కామ్ గురించి విని చూసి ఇదే బచ్చా స్కామ్ ఇది. అసలు వీళ్ళకి అపరిచితుడు సినిమా గురించి తెలుసా? అపరిచితుల్లో విక్రమ్ ఏం చెప్తారంటే, ఐదు పైసలు ఒకసారి తింటే ఐదు పైసలు, ఐదు సార్లు తింటే ఇంకొక లెక్క, ఐదు ఐదుగురు ఐదు ఐదు సార్లు ఐదు పైసలు తింటే అది ఎంత అవుతుంది ఎవరికి తెలియదు. అది వైఎస్ జగన్ గారి లెక్క. సో ఆయన ఏం చేశారంటే, మీకు జనరల్గా వైఎస్ జగన్ గారి మీద ఉన్న ప్రధానమైన అభియోగం ఏంటంటే ఆయనకి అడ్మినిస్ట్రేషన్ తెలియదు. ఆయన కేవలం ఒక బురద జల్లే మసిగుడ్డ పట్టుకుని తిరిగి ఒక రాజకీయ నాయకుడు. ఆ మసిగుడ్డ అలా వేస్తూ ఉంటాడు, మిగిలిన అలా తుడుచుకుంటూ ఇచ్చేస్తుంటారు తప్పితే ఆయనకి అడ్మినిస్ట్రేషన్ తెలియదు. అందుకని ఆయన ఏం చేస్తారంటే పాపం సలహాదారులను ఫుల్గా పెట్టుకొని వాళ్ళ ద్వారా రాజ్యం నడిపించాలని ప్రయత్నించారు. సలహాదారులందరూ రాజుగారిని ఎలా పై పైకి తీసుకెళ్ళాలి, రాజుగారి దగ్గర వాళ్ళు పై పైకి ఎలా వెళ్ళాలి అని ఒక చక్రవర్తి దానికి సంబంధించిన అనుయాయులు వాళ్ళు చేసిన పనులు. అదే విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నారు, కానీ మనలాంటి వాళ్ళకి అది ఇప్పుడు చిన్నప్పటి నుంచి తెలుసు. సో ప్రధానంగా ఏంటంటే రాజుగారిని ఎలాగైనా పైకి తీసుకెళ్ళాలి, రాజుగారి దగ్గర మన్ననలు పొందాలి. దానికోసం ఒక సలహాదారి పేరు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. కసి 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 మన కసి గారు ఏంటంటే ఆయన IT సలహాదారు. మరి లిక్కర్ ఏం చేశారంటే, పిచ్చివాడ నువ్వు తెలుగు ప్రజలు అయిందంటే ఇది నీ అదృష్టంగా భావించే ఆ టాపిక్ని పెద్దగా పట్టించుకోని అవసరం లేకుండా ప్రధానంగా జరిగే స్కామ్ ఏంటి అన్నది మనం ఒకసారి చూద్దాం. స్కామ్ ఏంటంటే, ఇప్పుడు లిక్కర్ ఒరిజినల్గా టాప్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అసలు మార్కెట్లోకి రానివ్వకూడదు. అంటే లిక్కరు మందే, మన బ్రాండ్లు వాళ్ళే, వాళ్ళు మాత్రమే షాపులోకి ఆ లిక్కర్ని పంపించగలరు. మరి షాప్ ఎలా నడుస్తుంది? షాప్ జనరల్గా ఎలా నడుస్తుంది అంటే, వాళ్ళు ఈ వారం ఇంత సేల్స్ అయ్యే, ఈ సేల్స్ బట్టి వచ్చే వారం మాకు ఈ ఇది పంపించండి, లేదా ఈ నెలకి ఇది అమ్ముడయ్యాయి కాబట్టి ఈ బ్రాండ్లు వచ్చే నెల పంపించండి అని ఒక ఇండెంట్ తయారు చేస్తారు. ఇక్కడ అలాంటివి ఉండవు, షాపులు ఇండెంట్లు గట్టే ఉండవు. సరఫరా చేస్తారు, చేసిన దాన్ని వాళ్ళు అమ్ముడు చేస్తారు, అమ్ముడు చేసిన డేటా అంతా ఎంట్రీ చేస్తారు. అనూష్ గారు ఇప్పుడు కొత్తగా ఒక పేరు ఆంధ్రజ్యోతిలో రాశారు, ఆమె డేటా ఎంట్రీ ఆపరేటర్ అయి ఉంటారు. ఆమె ఆ లిస్ట్ని కసిరెడ్డి గారికి పంపిస్తారు. కసిరెడ్డి గారి అసిస్టెంట్ సైఫ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అని ఎవరో ఒకరు ఉన్నారు, ఆయన దగ్గరికి వస్తుంది. ఆయన ఆ లిస్ట్ తీసుకుంటాడు. తీసుకొని ఏ లిక్కర్కి సంబంధించిన వాళ్ళకి ఎంత డబ్బులు పంపించాలి అన్నది డిసైడ్ చేసి అంత డబ్బులు పంపిస్తారు. బదులుగా వాళ్ళ దగ్గర నుంచి ఎంత కమిషన్ తీసుకోవాలి అంత కమిషన్ తీసుకుంటారు. తీసుకున్న డబ్బులు ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయాలి. అంటే మిథున్ రెడ్డి గారికి ఎంత, కసి కసికి ఎంత, అలాగే లోకల్ మద్యం షాపులకి ఎంత, తాడేపల్లి ప్యాలెస్కి ఎంత.
చివరిగా మూట్ల మూట్లు డబ్బులు తీసుకెళ్లి ప్యాలెస్లో చేర్చే బాధ్యత మిథున్ రెడ్డి గారు తీసుకున్నారని, అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్ పాత రిటైర్ అయిపోయి ఉన్నారట, ఆయన తీసుకున్నారని, అలాగే ఇంకో పోలీస్ ఆఫీసర్ ఎవరో తీసుకున్నారని, ఇలా ఆంధ్రజ్యోతిలో రకరకాలుగా ఇప్పుడు ప్రస్తుతం వస్తున్న వార్తల సారాంశం. ఇది ఎంతవరకు నిజం, ఇది ఎంతవరకు the prove అవుతుంది ఏంటి అన్నది చట్టం తన పని తను చేసుకుపోద్ది. రాబోయే రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది. మనం ఏంటంటే ఇవన్నీ వినడం, విన్న తర్వాత ఇందులో నిజానిజాలు ఏంటి, మీరు వైఎస్ జగన్ గారి మీద మీకు విపరీతమైన అభిమానం ఉంటే చే చెత్త వెధవలు, ముష్టి వెధవలు, దశ అని మీరు కామెంట్లో బూతులు ఉంటాయి, నాకు మాట్లాడడానికి అంత ఆసక్తి ఉండదు, అవి పెట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ ఒక రకం ఉంటారు. లేదు మీరు టీడీపీ జనసేన కూటమి పార్టీ వాళ్ళు అయితే చీ దరిద్రం ఇలాగే జరిగింది కానీ కూటమి వాళ్ళు ఏమీ పీకలేరు అని అనుకునే నిరాశ నిస్పృహతో కొంతమంది కొంతమంది మేధావులు ఏదో ఒక రోజు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు అని అనుకున్న వాళ్ళు ఇంకొంతమంది. ఇలా టాపిక్ సంబంధించి నేను వీడియో చేశాను కాబట్టి మీరు అందరూ దయచేసి చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి నన్ను ఇంకాస్త పైకి తీసుకెళ్ళండి. అది విషయం. బాయ్.